Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్దారులకైతే, అలాగే ఈసారి వచ్చేసి ఆసరా పెన్షన్దారులకి ఆసరా చేయూత పథకం ఏ రోజున మొదలు పెడుతున్నారు, అలాగే వచ్చేసి మనకి 4016 రూపాయలు ఏ రోజున వస్తున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరమైన దాటినా సరే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే ఇవ్వబోతుంది. అలాగే ఈసారి అయినా మారుస్తారా లేదా అనేది చాలామంది అడుగుతున్నారండి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మారుస్తామని సీతక్క గారు మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా మనకైతే ఈ రోజు కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు. దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒకవేళ మీరు కొత్తగా చూసే వాళ్ళే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్లో పొందవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ముందుగా చూసుకుంటే 2024లో మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైనా హామీ ఇచ్చిన తర్వాత ఏదైనా చేసిందంటే ప్రజలు ఇప్పటి వరకు అయితే చూసుకుంటే ఆసరా పెన్షన్ దారి గురించి అయితే ఒక్కసారి కూడా మాట్లాడడం అయితే జరగలేదు. సో ఈసారి వచ్చేసి 2025లో అడుగు పెట్టే ముందు నుంచి ఆసరా చేయూత పథకం అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే సీతక్క గారు కూడా మనకైతే చాలా చోట్ల అయితే మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మనకి దగ్గరకైతే వచ్చేసిందండి ఆసరా చేయూత పథకం. సో ఈ ఆసరా చేయూత పథకం అనేది మనకైతే ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి, అలాగే కొత్తగా ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకున్న వారందరి కోసం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థికంగా సాయం కోసం మనకైతే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందని మనకైతే చెప్పారండి. సో ఈ నెల 26వ తారీఖు నుంచి ఈ పథకం అనేది ప్రారంభించిన తర్వాత ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి 4016 రూపాయలు వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి అయితే వస్తాయి. వికలాంగ సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు అనేది వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం నేరుగా జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ మనకైతే ఆసరా చేయూత పథకం గురించి మన ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పడం జరిగిందట. సో డబ్బులు కూడా రెడీ అయిపోయిన తర్వాత ఈ నెల 26వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ఒకసారి మీకు డబ్బులు వచ్చిందా లేదా వీడియో కింద మీరైతే ఈ నెల 26వ తారీఖు తర్వాత నుంచి చెప్పండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీకైతే డేట్ అయితే ఉందండి. ఈ నెల 28వ తారీఖు వరకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకైతే ఫిబ్రవరి నెల లేదా మార్చి మొదటి నుంచి మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఒక్కసారి మీరైతే అర్హత కలిగి ఉన్న వారైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. So thank you for watching. జై హింద్.